ఆ! ప్రవీణ్ గారు చెప్పండి సార్.
ఒక గొర్రె ఉందండి, గొర్రె.
ఆ! ఆ! కలపండి sir.
The person you are speaking with has put your call on hold. Please.
మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి.
అదేనండి, ఇప్పుడు నా ఫోన్ నా ఇష్టం, నేను బ్లాక్ చేసుకుంటా. మీరు అది మీకు ఒక డౌట్ ఏదైనా ఉంటే నాకు
ఆహా, నేను ఏదైనా పోస్ట్ పెట్టాలంటే
రాదండి. నా అదే నాకు ఫోన్ చేసి చెప్పండి, మీ పోస్ట్ ఏందో నాకు చెప్పండి. ఇప్పుడు ఆ, మ- మాకు ఏదన్నా మాకు మంచిది. నాకైతే మీరు మెసేజ్ చేశారు, ఫోన్ చేయండి అంతే. నాకు ఈ వీటికి అడ్డమైన పోస్ట్ చూసేంత వరకు నాకు లేదండి. ఇప్పుడు భర్త ఏ సేపని పెట్టుకుని ఎవరితో కడుపు చేయించుకుంది, అది దానికి సంబంధించినటువంటి పోస్ట్ నేను ఎందుకు చదువుతా చెప్పండి.
అని మీరు రెఫరెన్స్ పెట్టలేరు, కానీ ఏదో ఒకటి చెప్తా ఉంటారు.
మీకే
మొన్న అట్లే మీరు ఏం చేశారు?
కామెడీ కాదండి, ఇప్పుడు మీకు రిఫరెన్స్ కావాలంతేనా?
కాదు, మొన్న మొన్న మీరు ఒక ఊరు వెళ్ళారు, ఏది ఎక్కడ ఏదో ఒక సంథింగ్ అక్కడ కూ అక్కడ చైర్లు వేసుకొని కూర్చున్నారు ఒక ముగ్గురు నలుగురు పెద్దలు.
ఏ ఊరు? ఆ.
మీరు ఒక ఊరు వెళ్ళి చర్చికి సంబంధించి ఏదో చర్చి ఉందంట, అక్కడ ఇళ్ళకి వాళ్ళకి ఏదో ఇబ్బంది అవుతుందని చెప్పేసి మీరు ఏదో మాట్లాడారు.
ఆ, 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 అది మీటింగ్ పెట్టింది ఎవరంటే అదే ప్రాంతంలో ఉన్న రాజు అని ఒక అబ్బాయి మీటింగ్ పెట్టాడండి. ఇక్కడ మా ఊర్లో మత మార్పులు జరుగుతున్నాయండి, చర్చ అడ్డంగా కట్టారు, మీరు వచ్చి మాట్లాడండి అని చెప్పేసి నన్ను వాళ్ళు ఆ ఊర్లో ఉన్న వాళ్ళని ఇన్వైట్ చేశారు ఇక్కడ హైదరాబాద్ నుంచి. వాళ్ళే ఛార్జీలు అంతా పెట్టుకొని, రాజుగారు మొన్న మీరు అది తిరుపతి దగ్గర మీరు ఒక ప్రాంతంలో మీరు నన్ను ఇన్వైట్ చేశారు కదండి, అక్రమ చర్చి కట్టారు అంతసారి మీరు అని చెప్పేసి నన్ను పిలిచారు కదా.
ఆ! ఆ! అవును సార్. మిమ్మల్ని పిలిచాను గదా! అక్కడికి నేను. మీరు మార్పు
అవునండి అవునండి. ఇప్పుడు మీ ప్రాంతంలో
సార్ సార్ వెళ్ళారు
పిలిచింది సార్.
ఏం జరిగింది చెప్పండి సార్.
సార్ వెళ్ళారండి.
అందరిలో
వెళ్ళినప్పుడు మీరు ఎట్లా మాట్లాడాలి? ఇప్పుడు అక్కడ చర్చి ఉంది, వాళ్ళు చర్చి టైం స్టార్ట్ చేసినప్పుడు మీరు మైకులు పెట్టేసి ఆ ఇవి పెట్టేసేయండి, రాముడి పాటలు కృష్ణుడి పాటలు పెట్టేసేయండి.
హ్మ్. హ్మ్. అవును సార్.
వాళ్ళు ఎప్పుడైతే మైక్ స్టార్ట్ చేశారో మీరు కూడా మైక్ స్టార్ట్ చేయండి
అవును. హ్మ్.
పాటలు పెట్టమని అన్న తప్ప అంటే అన్న.
అవును సార్.
ఇప్పుడు వాళ్ళు వేసిన పాట
తప్పేముందండి దాంట్లో?
సార్. ఇప్పుడు ఈ రాములు వారి దగ్గర టెంపుల్ దగ్గర జరిగిద్దండి, వాళ్ళు మైకు పెడతారు.
హ్మ్.
అలాంటప్పుడు ఈ క్రిస్టియన్స్ వెళ్ళిపోయి దేవుడి జీసస్ పాటలు అక్కడ పెడితే ఎట్లా ఉంటదండి?
అదండి. ఇప్పుడు మీ ప్రాబ్లమ్ ఏంది ఇంతకి?
ఏదో సందర్భం వచ్చింది అట్లా కాదండి.
నాకర్థం కాదు అసలు మీ ప్రాబ్లమ్ ఏంటి ఇంతకి?
అట్లా ఈయన చెప్పడం కరెక్టా? ప్రవీణ్ గారు అట్లా చెప్పడం కరెక్టా?
ఆ! నేనదే చె మేము అదే చెప్తున్నాం సార్.
మీరు చెప్పండి.
ఇప్పుడు అరే యేసు పాటలు పెడితే మీరు రాముడు, కృష్ణుడు పాటలు పెట్టండి అని చెప్తున్నారు. దాంట్లో తప్పేముంది?
ఆ కాదండి, ఆదివారం ఆరాధన జరిగిందని తెలుసు కదండి చర్చిలో.
ఆ! ఇంట్లో చేసుకోండి సార్. మైక్ పెడతాం ఎందుకు దానికి?
ఆహా ఇప్పుడు కాదండి, ఇప్పుడు మైక్ ఇప్పుడు ఎప్పుడు జరిగిద్దండి?
ఆ!
వారానికి కనీసం గంట రెండు గంటలు జరిగిద్ది అది.
అవును సార్. మేము బరాయించాలి కదా!
ఇప్పుడు మిగతా మిగతా రోజు ఇప్పుడు మిగతా రోజుల్లో రాములు వారి టెంపుల్ దగ్గర కూడా ఆ, బ- పూజలు జరుగుతున్నాయి.
ఆ చెవు నొప్పులొస్తాయి గదండీ! ఆ! ఆ! అయ్యా ఇది మా భారతదేశం, మా ఇష్టం అయ్యా, మేమేమైనా పెట్టుకుంటాం, అడగడానికి ఎవడికి అధికారం లేదు.
అలాగే వాళ్ళు మైకు పెడతారు, వాళ్ళు గంట గంట. అది ఎట్లా సార్? ఇప్పుడు అట్లా ఇప్పుడు సెక్యులర్ దేశం అన్నప్పుడు అందరికీ అధికారం ఉంటది కదా సార్.
ఉం. సెక్యులరా బొచ్చో ఎవడోటి చెప్పింది చెప్పు తీసుకొని కొట్టాలి సెక్యులర్ దేశం అన్నోడిని.
సరే, ఇప్పుడు అమెరికా సెక్యులర్ దేశమా లేకపోతే క్రిస్టియన్ కంట్రీనా అండి?
ఆ. అమెరికా సంగతి నాకెందుకండి? అమెరికాలో నా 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 భారతదేశంలో నా భారతీయులందరూ నూటికి ఎనభై మంది నా భారతీయులు, నా వాళ్ళు హిందువులు.
ఆ, ఒకటి చెప్పండి సార్. ఆ,
కాబట్టి నా దేశంలో మేము పెద్ద పెద్ద మైకులు పెట్టుకుంటాం, ఊరేగింపు చేసుకుంటాం.
మరి ఉన్నప్పుడు
అదే మైకులు మీరు పెట్టుకుంటారంటే గవర్నమెంట్ దగ్గర మీరు పర్మిషన్ తీసుకోవాలి.
కాదు సార్,
మా గవర్నమెంట్ గుళ్ళన్నీ కూడా ఎన్మోండి ఎండోన్మెంట్ కింద ఉన్నాయి, గవర్నమెంట్ కింద ఉన్నాయి మా గుళ్ళన్నీ కూడా.
పర్మిషన్ ఉందండి సార్. ప్రతి చర్చ్ సార్, ప్రతి చర్చ్ కూడా గవర్నమెంట్ ద్వారానే నడిచిద్దండి.
ఆ, ఆ,
ఇప్పుడు అప్లికేషన్ పెట్టి
ఆ. చర్చి గవర్నమెంట్ ద్వారా నడిచిద్దా? ఏ చర్చ్ అండి? మీరు ఎంత ట్యాక్స్ కడుతున్నారు గవర్నమెంట్ కి?
గవర్నమెంట్ ద్వారా నడవడం అది కాదు సార్ నేను అనేది.
ఆ, ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు మన ఇద్దరం మీరు మంచి మాట చెప్పారు.
ఇప్పుడు ఒక చర్చి కట్టాలంటే అప్లికేషన్ అనేది ఆ, ఆ,
నా ప్రశ్న ఒక్కసారి వినండి. మా గుళ్ళ ద్వారా లక్ష రూపాయలు గుడికి, ఒక్క నిమిషం అండి, నన్ను చెప్పనేయండి.
చందాలు వెళ్తున్నాయి. ఆ, ఓకే.
ఒక లక్ష రూపాయల ఆదాయం గుడి మీద వస్తే దాంట్లో ఇరవై ఐదు వేల రూపాయలు ఏది రోజుకు ఒక లక్ష గుడి మీద ఒక లక్ష రూపాయలు వస్తే ఇరవై ఐదు వేల రూపాయలు ట్యాక్స్ రూపాన ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి గవర్నమెంట్కి వెళ్తుంది.
ఆ,
ఓకే అండి, మీకు క్లారిటీ ఉందా?
ఓకే.
అంటే తిరుపతిలో ఉన్న గుడి రోజుకు మూడు కోట్ల రూపాయలు ఉంటే డెబ్బై ఐదు లక్షల రూపాయలు ట్యాక్స్ రూపాన మన తెలుగుదేశం గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ ఏ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్కి వెళ్తుంది.
ఉమ్.
కాబట్టి మేము మైకులు పెట్టుకోవచ్చు, ఏదైనా ట్యాక్స్లు కడుతున్నాం మేము. మీ చర్చి వల్ల ఎవరికి ఉపయోగం అండి?
ఇప్పుడు ఆ డబ్బు ఏం చేస్తున్నారండి?
ఒక రూపాయి ట్యాక్స్ మీ గవర్నమెంట్ పాస్టర్ వల్ల ట్యాక్స్ వస్తుందా?
ఆహా సార్, నే- సరే ఓకే, మీరు అన్నది బాగానే ఉందండి.
ఆ, ఆ.
ఆ డబ్బు ఏం చేస్తున్నారు?
రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే వాళ్ళని అడగాలి మీరు. నన్ను అడిగితే నేను చెప్తాను, నేను వసూలు చేస్తే మీరు నన్ను అడగాల.
ఆ ఇది అది అ- ఆహా, అది పా- ఆ పాయింట్ కూడా తెలియాలి మీకు.
ఇప్పుడు పాస్టర్లకి జీతాలు ఇస్తు ప్రతి నెల ఐదు వేల రూపాయలు జీతాలు ఇస్తున్నారండి పాస్టర్లకి. ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బు అయ్యి?
ఎ- ఎవరికి వస్తున్నాయండి
ఏమన్నా ఈ ముఖ్యమంత్రుల రాత్రిపూట ఏమన్నా రా- వృక్షాలు ఆటోలు తోలి డబ్బులు సంపాదిస్తున్నారా?
సార్? మీకు విషయం చెప్పనా సార్?
ప్రజలు ట్యాక్స్ కట్టిన దగ్గర నుంచేగా.
సార్ మీకు విషయం చెప్పనా సార్?
ఆ, ఆ,
ప్రతి పల్లెటూరులో కూడా మనకి విలేజ్లలో కానీ మండలాల్లో కానీ జిల్లాల్లో కానీ మనకి టెంపుల్స్ ఉన్నాయి.
ఆ, ఆ,
అయితే కొన్ని టెంపుల్స్ లో ఏంటంటే మీరు అన్నట్టు లక్షల్లో ఉంది, ఆ, మీరు అన్నట్టు తిరుపతిలో అన్నప్పుడు కోట్లలో ఉంది ఆదాయం.
ఉమ్, ఉమ్,
అట్లాగే పల్లెటూరులోకి వచ్చేసరికి అసలు కొన్ని కొన్ని ఆ టెంపుల్స్ లో పూజారులు ఉంటారు కానీ అక్కడ ఇదనేది రాదు మనకి, చందాలు అనేది రాదు మనకి.
ఉమ్. ఇప్పుడు నేను అడుగుతుంది అది కాదండి, మీకు ఆ, తెలంగాణలో టెంపుల్స్ ద్వారా గవర్నమెంట్కి ఎంత ఆదాయం వస్తుంది తెలుసా మీకు?
ఆహా, నేను నేను చెప్పేది ఆహా, నేను అది కాదండి, ఒక మాట అండి. ఆహా, ఒక ఒక మాట అండి.
ఆ, మీ నేను అడిగేదానికి మీరు మీరు తెలుసుకోవాలని అనుకుంటున్నారా, వితండవాదం చేయాలనుకుంటున్నారా చెప్పండి?
ఇప్పుడు ప్రతి పూజారికి కూడా సరే. ఆహా, నే- సార్ నేను నీ- ఇప్పుడు మీరు
తెలంగాణలో గవర్నమెంట్కి టెంపుల్స్ ద్వారా ఎంత ఆదాయం వస్తుంది? ఆంధ్రాలో టెంపుల్స్ ద్వారా గవర్నమెంట్కి ఎంత ఆదాయం వస్తుంది?
సార్ నాకు ఆ ఓవరాల్ గా ఆదాయం అనేది నాకు తెలియదండి.
ఉం. మరి ఇంకేమండి, గవర్నమెంట్లు కూడా బతుకుతున్నది, గవర్నమెంట్ బతుకుతున్నది ఈ గవర్న ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ తో వచ్చే ఆదాయంతో నువ్వు ఒక ట్వంటీ పర్సెంట్ ఆదాయము ఎండోన్మెంట్ వస్తుంది.
నే ఆహా నేను ఒక లేదు లేదు సార్, మనకి టెంపుల్స్
చర్చి వల్ల ఒక రూపాయి వస్తుందా గవర్నమెంట్ కి? మసీదు వల్ల ఒక రూపాయి వస్తుందా?
సార్,
మీరు మైకులు పెట్టి గోల్ చేస్తామంటే ఎట్టు ఊపుకుంటామండి?
టెంపుల్స్ ద్వారా వచ్చిన సార్ టెంపుల్ టెంపుల్స్ ద్వారా వచ్చిన ఆదాయాన్ని మళ్ళీ టెంపుల్స్ కే పెడుతున్నారు సార్.
ఆ, ఎవడాడు చెప్పినోడు నీకు చెప్పండి?
దేవాదాయ శాఖ ఉంది మనకి, దేవ దేవాదాయ దేవాదాయ శాఖ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోనే ఉంటాయండి అది.
లైన్ లో కలపండి, ఆడు ఏమన్నా లైన్ లో కలపండి నాకు చెప్పినోడు. చెప్పు తీసుకొని కొడతా ఆ మాట అంటే, చెప్పు తెగిందా కొడతా నా మాట అంటే, చెప్పు తెగిందా కొడతా నా మాట అంటే, చెప్పు తెగిందా కొడతా నా మాట అంటే.
సార్ మీ మీరు రా అది తప్పు సార్ అది
గవర్నమెంట్ కి తీసుకున్న ట్యాక్స్ డబ్బులు గవర్నమెంట్ ఇష్టం చేస్తుంది.
సార్.
అది ఎవడరా నీకు చెప్పింది సన్నాసి అని?
సార్ మనకి దేవాదాయ శాఖ అనేది ఉంది సార్.
ఏం మాట్లాడుతున్నావురా? ఎవడు ఎక్కడ? అరే బాబు, తిరుపతికి వచ్చే డబ్బులు ట్యాక్స్ కట్టిన తర్వాత మిగిలిన డబ్బులతో వాళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటున్నారు గుళ్ళనే. సన్నాసి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
చెప్పేదండి సార్, మొన్న ఐ ఐదు ఐదు వేల టెంపుల్స్ కడదామని
దరిద్రుడా అని నీ నోటికి వచ్చింది మాట్లాడుకో. ఇప్పుడు గవర్నమెంట్ మనం లక్ష రూపాయలు ట్యాక్స్ గుడి దగ్గర నుంచి వెళ్ళిందంటే ఆ లక్ష రూపాయలు గవర్నమెంట్ ఇష్టం. అది గుడి డెవలప్ చేయాలి అంటే ఈ మిగిలిన, అరే బాబు ఈయన ఒక నిమిషం విను, నువ్వు విను, ఏమన్నా ఏమి తెగిచావదో పిచ్చి ముండాడుకోలాగా వస్తాను నేను చెప్పేది విను.
సార్, వాళ్ళకి జీతాలే సరిపోవట్లేదండి. నే
ఒక లక్ష రూపాయలు గవర్నమెంట్ గుడికి ఆదాయం వస్తే పాతిక వేల రూపాయలు గవర్నమెంట్ ట్యాక్స్ కడుతుంది. మిగిలిన డెబ్బై ఐదు వేల రూపాయలు యాభై వేలు జీతాలు మెయింటెనెన్స్ పోగా మిగిలిన పాతిక వేలతోటి మిగిలిన గుళ్ళ మనం డెవలప్మెంట్ చేయడం కానీ మిగతా పనులు కానీ గుళ్ళు చేస్తున్నాయి. అంతేగాని ఆ పాతిక వేలు గవర్నమెంట్కి ఇచ్చేసి పాతిక వేలు ఇష్టం గవర్నమెంట్ ఇష్టం అది. ఆ డబ్బులతో గుడి మీద డెవలప్ చేస్తున్నాడంటే చెప్పు తీసుకొని కొడతాండి పిచ్చి మాటలు మాట్లాడితే. తెలియకపోతే నాకు తెలియదండి, నేను నేర్చుకుంటాను, మీరు చెప్పండి అని చెప్పండి.
సార్ మొన్న చంద్రబాబు గారు సార్ మొన్న చంద్రబాబు గారు కూడా ఐదు వేల టెంపుల్స్ కడదామని అన్నారు లేదా?
ఆ, అది తిరుపతి డబ్బులండి.
అయి- అదే నేను దేవాదాయ శాఖలో ఉన్న డబ్బుల్ని
తిరుపతిలో నుంచి చంద్రబాబు కడతానికి చంద్రబాబు జేబులోంచి ఇవ్వాల డబ్బులు అయ్యి గుర్తుపెట్టుకోండి.
జేబులో కాదు, దేవాదాయ శాఖలో ఉన్న డబ్బులు
తిరుపతి డబ్బుల్లో ఉంచి వచ్చే, వినండి వినండి, తిరుపతి డబ్బుల్లో చాలా వేల కోట్లు తిరుపతి గుళ్ళో ఉన్నాయి. ఆ డబ్బులతో గుళ్ళు కడతా అన్నాడు చెప్ప.
ఉన్నాయండి.
నా సో మా మా గవర్నమెంట్కి వచ్చిన ట్యాక్స్ డబ్బులతో గుళ్ళు కడతానల్లా పిచ్చోడాని, పిచ్చి సన్నాసి, ఏం మాట్లాడుతున్నావురా?
ఆ, నేను చెప్పేది అదేనండి, గవర్నమెంట్కి వచ్చే ఎవరో చర్చిలకు కానీ మసీదులకు కానీ టెంపుల్స్ కానీ ఎవరో కొన్ని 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 విలేజ్ లో టెంపుల్స్ లలో ఆదాయం మూడు వేలు నాలుగు వేలు లేదు.
ఆ? అసలు ఆ ఆదాయం సంగతి తీసి పక్కన పెట్టి సొంతగా మే ఆదాయం లేకపోతే గుడి, ఆ గుడి అనేది గుడి అనేది ఆదాయం కోసం మెయింటైన్, గుడి అనేది ఆదాయం కోసం మెయింటైన్ చెయ్యరు.
కానీ అలా అలాంటి పూ అలాంటి పూజ కాదండి, అలాంటి పూజారులకు కూడా పదిహేను వేలు శాలరీ ఇవ్వాలి,
ఈ ఉన్న చిన్న చిన్న గుళ్ళు కూడా పూజారులు తిని తినక ఆ గుడితో భక్తితో అలా వాళ్ళు ఆ గుడిలో పని చేసుకుంటున్నారు తప్ప ఆదాయం కోసం కాదు.
చెయ్యరండి.
కానీ గవర్నమెంట్ మాత్రం, ఈ నేను గవర్నమెంట్ మాత్రం కేవలం ఆదాయం కోసమే గుళ్ళ మీద బతుకుతుంది.
మరి వాళ్ళకి జీతాలు ఇస్తున్నారండి, గవర్నమెంట్ పదిహేను వేలు ఇస్తుంది వాళ్ళకి.
గవర్నమెంట్ ముష్టేస్తున్నారు. మా గుళ్ళ నుంచి వచ్చే ముష్టి ఈ గవర్నమెంట్ బతుకుతున్నాయి, తెలుసా నీకు ఆ సంగతి?
సార్ మీకు తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే మాట్లాడమాకండి.
మరి అంతే, మా ట్యాక్సులు కట్టుకొని గవర్నమెంట్ భాషలకి ముల్లాలకి జీతాలు ఇస్తే మేము ఎట్లా ఒప్పుకుంటాం?
ప్రతి పూజ ప్రతి పూజారి ప్రతి పూజారి కూడా పదిహేను వేలు ఇవ్వాలండి, ఆదాయం వచ్చినా రాకపోయినా.
ఎవరు కాదు, ఎవడాడు చెప్పింది నీకు?
ఆ టీటీడీ డబ్బులు దేవ దేవ దేవాదాయ శాఖలో ఉన్న డబ్బుల్ని
ఎవడ సొంతం వాడి అమ్మ జేబులోంచి ఏమైనా ఇస్తున్నాడు? వాడి అమ్మ జేబులోంచి ఏమైనా ఇస్తుండా? ఆ ఏ నా కొడుకు ఇస్తున్నాడు? వాడి అమ్మ జేబులోంచి ఎవడైనా ఇస్తున్నాడా డబ్బులు?
నువ్వు చూపించు నాకు ఎక్కడైనా.
నేను అనేది అదే దేవాదాయ శాఖలో
ఆడమ్మ జేబులో నుంచి ఇస్తున్నాడు ఒక ముఖ్యమంత్రి కానీ, ఒక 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 మినిస్టర్ కానీ వాడి అమ్మ జేబులో నుంచి ఇస్తున్నాడు ఒకటి చూపించు నాకు.
ఎవడు ఎవడు ఇవ్వడండి, బయట డబ్బులు ఎత్తిస్తారండి.
మరి ఇంకేమయ్యా, నా గుళ్ళ నుంచి వచ్చే ట్యాక్స్ డబ్బులతో పూజారికి ఇస్తే నీకు వచ్చిన నొప్పి ఏంది?
అదే నేను అనేది, అట్లా ఉంది ప్రాసెస్, అట్లా ఉంది.
ఆ నీకు వచ్చిన నొప్పి ఏందంట?
మరి చర్చిల నుండి ట్యాక్స్
ఆ చర్చి వల్ల ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడావు కదా, ఇప్పుడు చర్చికి వచ్చే పాస్టర్ ఆదాయం ఎక్కడికి వెళ్తుంది? వాడి పది లక్షలు వచ్చింది ఆదాయం ఒక నెలలో, ఈ డబ్బులు ఎక్కడికి వెళ్తుంది?
ఎందుకు వస్తుందండి పది లక్షలు? ఇప్పుడు వెయ్యి రూపాయలు వచ్చేవాడు ఉంటాడు, పదివేలు వచ్చి ఉంటాడు, లక్ష రూపాయలు.
కల్వరి సతీష్ కల్వరి సతీష్ కల్వరి సతీష్ కి నెలకు వచ్చేసి ముప్పై నలభై లక్షల పైన ఆదాయం ఉంది, ఆయనే చెప్పాడు.
అవును అవునండి. సరే సార్, మీ పాయింట్ చెప్పనా నేను?
ఒక్క నిమిషం, నన్ను అడిగిన దానికి నువ్వు సమాధి. ఇప్పుడు దాకా గుడి గురించి నేను చెప్పా. ఈ ముప్పై లక్షల రూపాయలకి ఎక్కడికి వెళ్తుంది ఆదాయం?
అవునండి, ఆయన జిఎస్టీ కడతాడు, దానికి వచ్చి జిఎస్టీ కడతాడు, అది పక్కన పెట్టేయండి.
ఒక్క నిమిషం, పదెందు కాదు రే, చెప్పు తీసుకొని కొడతా, పిచ్చి మాటలు మాట్లాడేవాడు పిచ్చి ముండా కొడక.
ఆయనకు వచ్చిన ఆదా
తెలియకపోతే నన్ను అడుగు. ఇప్పుడు ముప్పై లక్షల రూపాయలు జిఎస్టీ కట్టాడు అన్నావు, జి అసలు దానికి జిఎస్టీ ఎందుకు కడతాడు? ఇప్పుడు జిఎస్టీ ఎవరు చెప్పాడు నీకు జిఎస్టీ కడతాడని చెప్పి? జిఎస్టీ దేనికి అసలు? అది ఏదైనా వ్యాపార వస్తువులు అమ్ముకుంటే జిఎస్టీ, జిఎస్టీ కట్టడు దీనికి.
దేనికండి?
నేను చెప్పేది నువ్వు ఈ వచ్చిన ముప్పై బాబు ఇనో, అరే బాబు ఇనరా బాబు, ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ఎలా ప్రూఫ్లు నేను చెప్తాను.
మీకు ఇన్కమ్ ట్యాక్స్ తెలుసా? మీకు ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది తెలుసా?
ఆయనకి ముప్పై లక్షల రూపాయల ఆదాయం వస్తే మాకు ఇంత ఖర్చు అయింది, ఇంత ఖర్చు అయింది, ఇది పెట్టుకుని ఇంత శాలరీస్ ఇచ్చామని చెప్పుకొని దాంట్లో ఒక లక్ష రూపాయలకు పదివేలు ఇరవై వేలు ట్యాక్స్ కడతాడు. అర్థమైందా? ఆయన ఖర్చులు చూపించుకుంటాడు.
మీరా
నేను చెప్పేది నువ్వు ఇప్పుడు ఈ కల్వరి సతీష్ కానీ ఈ పాస్టర్లందరూ కానీ ఆడి పెళ్ళానికి కడ్రాయర్ కొనాలన్నా, ఆడి పెళ్ళానికి బ్రా కొనాలన్నా, ఆడి పెళ్ళానికి ఏదైనా కేర్ ఫ్రీ ప్యాకెట్లు కొనాలన్నా ఈ దశం భాగం నుంచి డబ్బులతోనే వాళ్ళు కొనుక్కుంటున్నారు. సొంత కష్టపడి సంపాదించింది ఏమీ లేదు అక్కడ. అవునా? అవునా కాదా? పాస్టర్ గారి పెళ్ళాం కడ్రాయరు కేర్ ఫ్రీ కూడా ఇవి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
చెప్ప
దశం భాగం నుంచి దెబ్బ దొబ్బిన డబ్బులు ఇవన్నీ.
చెప్పండి, మీరు చెప్పండి
పాస్టర్ వల్ల ముల్లాల వల్ల ఈ దేశానికి కానీ ఈ గవర్నమెంట్ కానీ ఒక్క రూపాయి ఆదాయం లేదు. పైపెచ్చు వీళ్ళ వీళ్ళ వలన దేశం నాశనం అవుతుంది తప్ప వీళ్ళ వల్ల దేశానికి ఉపయోగం లేదు.
సార్. మీరు ఫిజికల్ గానే చూస్తున్నారు, ప్రతి ఫిజికల్ గా మాట్లాడి ఆదాయం అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు.
ఏంటి ఈ పాస్టర్ల వల్ల దేశానికి ఉపయోగం ఏంటి నువ్వు చెప్పు ఒకసారి. ఈ పాస్టర్ల వల్ల దేశానికి ఉపయోగం ఏంటి?
ప్రతిదీ మీరు ఫిజికల్ గా ఫిజికల్ గా వెళ్తే మీరు మాట్లాడినట్టు.
ఫిజికల్ గా కాదయా, పిచ్చికల్గా కాదు నేను చెప్పేది. ఈ పాస్టర్ల వల్ల మన భారతదేశానికి ఉపయోగం ఏంది?
కొంతమంది సాక్ష్యాలు చూడండి.
ఏం సాక్ష్యాలు?
ఇప్పుడు విజయ బెజవాడ బెజవాడ సూర్య బెజవాడ సన్నీ అని ఒకడు ఉంటాడు, వాడి సాక్ష్యాన్ని ఒకసారి మీరు చూడండి.
ఆ ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
ఒకప్పుడు వాడు వీధి రౌ వీధి రౌడీ అండి. ఒకప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, ఒకప్పుడు వీధి రౌడీ.
ఆ అయితే ఇప్పుడు నీ పెళ్ళాను నీ నీ అక్కను నన్ను రేప్ చేసి నేను కూడా యేసుని నమ్ముకుంటే నా పాపం పోయిద్దా మరి? నీ పెళ్ళాన్ని రేప్ చేస్తానయ్యా, నీ పెళ్ళాన్ని నీ ఇంట్లో ఆడవాళ్ళు రేప్ చేసి యేసుని నమ్ముకుంటా, నా పాపం పోయిద్దా?
అర్థం కాలేదండి.
అవును, నీ ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా నీకేం చేస్తారు, ఉరిశిక్ష చేస్తారా ఇవ్వలేదా?
ఆ! అరే బాబు, నేను అడిగిందని చెప్పు. నీ పెళ్ళాన్ని రేప్ చేసి చంపితే యేసుని నమ్ముకుంటే నా పాపం పోయిద్దా? నువ్వు అన్నావు ఇంతకుముందు వీధి రౌడీ అండి, యేసుని నమ్ముకొని మారాడన్నావు, మంచిదే, శుభం, మారాడు మంచిదే.
అది ఏ విధంగా నమ్ముతారండి ఇప్పుడు?
ఇప్పుడు నీ పెళ్ళాన్ని నేను రేప్ చేస్తే యేసుని నమ్ముకుంటే నా పాపం పోయిద్దా?
అంటే
నేను అడిగిందంటే షూరిటీ ప్రశ్న.
ఇప్పుడు పాప పా అదే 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 కరెక్టే.
ఆ!
నేను ఇప్పుడు ప్రశ్న అడిగినంత ఈజీగా ఆన్సర్ ఒకే మాటలో ఉండదండి, అర్థమైందా?
ఆ, చెప్పండి. ఇప్పుడు నేను నీ పెళ్ళాన్ని రేప్ చేసి చంపేశానయ్యా, నా మీద నువ్వు కేసు పెడతావా పెట్టవా?
మీ ప్రశ్న అంత ఇప్పుడు నేను
ఫస్ట్ అది చెప్పు.
సార్ ఇది రాజుగారు, ఇది ఆన్సర్ కోసం వెయిట్ చేద్దాం సార్, మీరు ఆన్సర్ చెప్పండి సార్.
ఉమ్,
క్వశ్చన్ అదే నేను అనేది క్వశ్చన్ అడిగిన చోటుగా ఆయన ఆన్సర్ కోరుకుంటున్నాడు, నాకు అది అర్థం కావట్లేదు.
లేదండి, ఇప్పుడు ఆయన ఆయన మీరు ఒకప్పుడు రౌడీ షీటర్, ఇప్పుడు మారిపోయారు. ఇప్పుడు రాజుగారు కూడా ఒకప్పుడు మీ పిల్లల్ని రేప్ చేసి రేపిస్ట్ కూడా ఇప్పుడు నెక్స్ట్ మారిపోతాడు. అప్పుడు ఓకేనా మీకు?
ఉమ్.
అన్ని ఇప్పుడు ఒకడు
అంటే మీరు కేసు పెడతారా పెట్టరా? ఫస్ట్ పాయింట్ అది చెప్పండి.
మొన్న ఈయన ఉన్నాడండి, ఎవరో మన ప్రవీణ్ పగడాల గారు.
ఆయన సంగతి కాదండి, మీ సంగతి చెప్పండి.
సరే చెప్పండి సార్.
మీ సంగతి చెప్పండి. నీ పెళ్ళాన్ని రేప్ చేసి చంపితే నువ్వు ఒక నీ నువ్వు <chuckles> నీ పెళ్ళాన్ని రేప్ చేసి చంపితే నువ్వు కేసు పెడతావా, క్షమించి వదిలేస్తావా?
వాళ్ళ వీళ్ళ సంగతి కాదండి, ఫస్ట్ మీ సంగతి చెప్పండి సార్. ఇప్పుడు మీ
యాజ్ ఫర్ రూల్ కేసుకి అయితే వెళ్తారండి మామూలుగా.
ఆ, ఆ,
ఆ,
ఇప్పుడు నేను ఇప్పుడు
ఓకే.
తర్వాత
పాప ఒకటండి, పాపం వేరు పాప స్వభావం వేరు, రెండు ఉంటాయండి ఇక్కడ.
ఆ, ఆ, ఆ,
ఆ,
ఒక మనిషిని మీరు రేపు చేసి చంపానన్నారు,
ఉమ్,
ఆ,
తర్వాత అది పోలీసులు వస్తారు, దాని ఎంక్వైరీ దాని జరిగిద్ది, మీకు అనేది ఉరిశిక్ష అనేది పడిద్ది.
ఆ,
ఆ,
ఇప్పుడు దేవుడు ఇచ్చిన ఆయుష్లో మీ ఆయుష్ అనేది తగ్గిపోతుంది.
ఆ,
ఆ.
ఇప్పుడు దేవుడు ఒక ఆయుష్ అనేది ఇచ్చాడండి మీకు, దానివల్ల మీ ఆయుష్ అనేది తగ్గిపోయిందా లేదా,
ఆ.
అంటే ఇప్పుడు బయట వాళ్ళ ఆడపిల్లల్ని రేప్ చేస్తేనేమో క్షమిస్తాడు, మీ ఇంట్లో ఆడపిల్ల చేస్తారు ఉబ్బిరి శిక్ష చేస్తారు అంతే.
దానికి శిక్ష పడిందా లేదా? ఆ ఎవ ఎవరిదైనా శిక్ష శిక్ష అండి. ఇప్పుడు ఉరి శిక్ష అనేది మీకు పడింది అనుకోండి, ప్రతి ఇప్పుడు పోక్సో చట్టం కింద జీవిత ఖైదీ కానీ.
కా- కాదండి, ఇప్పుడు మా డౌట్లు మీరు కరెక్ట్ గా తెలుసుకోవట్లేదు సార్. ఇప్పుడు ఏసయ్య దేనికి వచ్చాడు భూమి మీద? పాపాలు క్షమించడానికే కదా.
అవునండి,
అవును కదా. మరి నీ భార్యను రేప్ చేస్తే మమ్మల్ని క్షమించ తీసేయాలి కదా.
అవును. పాప స్వభావాన్ని తీసేయాలి మీలో.
మరి నీ భార్యను రేప్ చేస్తే ఇప్పుడు ఏసయ్య మమ్మల్ని క్షమించాలి కదా.
ఆ అదే ఇప్పుడు క్షమించాలి.
ఆ
ఇప్పుడు దేవుడికి ప్రతి పాపానికి శిక్ష అనేది ఉందండి.
కాదయ్యా, దేవుడే క్షమించకలేదు, నువ్వెందుకు క్షమించవు? ఇది నా డౌట్.
క్షమించడం అంటే ఇప్పుడు పాపానికి సంబంధించి ఇప్పుడు పాత నిబంధనలు ఏముందండి, పాపానికి మరణ శిక్ష అనేది ఉందా లేదా?
ఆ
ఒక పాయింట్ ఉందా లేదా పాత నిబంధనలో?
కాదయ్యా, కాదు, బాబా ఏసు వచ్చింది దేనికి మరి? ఇంకా పాపానికి మరణ శిక్ష ఉంటే మరి భూమి మీదకి ఏసు వచ్చింది ఎందుకు? అంటే పాపులు పిలవ వచ్చింది, నీతిమంతులను పిలవ రాలేదని చెప్పాడు ఆయన, అవునా?
నేననేది నేననేది సార్, లోకంలో లోకం అనేది రీతికి శిక్ష అనేది పడిద్దండి కంపల్సరీగా.
ఆ ఏం పడిద్ది?
లోకరీతిగా అయితే శిక్ష అనేది ఉంటది మనకి మనకి లోకరీతిగా మనం అనుభవించే శిక్ష అనేది ఉంటది.
ఎక్కడుంది అది బైబిల్లో? ఇప్పుడు పాపులను పిలవచ్చి లేదని ఆయన స్పష్టంగా చెప్పాడు.
అవును,
మరి నేను ఇప్పుడు నీ పెళ్ళాన్ని నీ పిల్లల్ని రేప్ చేస్తే నేను పాపినైతే నా కోసం ఏసు వచ్చినట్టు అయితే, నేను ఎటువంటి పాపం చెప్పితే నా కోసం ఏసు వచ్చినట్టు నేను ఎట్లా నమ్మాలి?
నేను అనేది సార్ నేను అనేది అదే సార్. ఇప్పుడు మీరు ఏం చేశా అంటున్నారు, లోకరీతిగా అయితే ఆ పదే పతి ఆజ్ఞల్లో నుండి మనకి శిక్ష అనేది పడుతుంది.
ఆ, ఆ, ఉమ్, ఇప్పుడు ఏసై సరే ఇప్పుడు నాకు శిక్ష పడుద్ది. మీరు కేసు పెడతారు బానే ఉంది సార్.
ఆ, ఆ.
ఇప్పుడు యేసయ్య నా పాపాన్ని క్షమిస్తాడా? క్షమించడా?
మీరు మీ ఇప్పుడు మీకు జీవిత ఖైదు పడింది అనుకోండి, మీరు జైలుకి అనేది వెళ్తారు.
అహా! నేనడుగుతుంది కోర్ట్‌లో ఓకే. మీరు చెప్పినట్టు కోర్ట్‌లో శిక్ష పడింది అయిపోయింది.
ఆ, ఆ,
ఆ సంగతి తీసి పక్కన పెట్టండి.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు యేసయ్య దగ్గరికెళ్ళాయా పలానా వాడి పెళ్ళాన్ని రేప్ చేసి చంపానయ్యా. బాగా మందు తాగి బీరు ఆ!
ఆ. నేను మారిపోయానయ్యా, మీ గురించి తెలిసింది.
వినండి, వినండి.
ఆ,
బాగా బీర్లు తాగి బాటిల్స్ దాని యొక్క కింద భాగంలో బాగా కత్తితో ఈ బ- బీరు బాటిల్స్ పగలగొట్టి కింద పొడిచానయ్యా. ఆ పొడిచేటప్పుడు ఆ స్త్రీ అమ్మో!
ఆ,
అయ్యో! అయ్యో! అని అరిచింది. దాని చేతులు పట్టుకున్నాను.
ఓకే.
తీసుకెళ్ళి బీరు బాటిల్ బాగా పగలగొట్టి గుండెల్లో పొడిచాను.
సరే, ఇక ఎండింగ్ వచ్చేసి ఎండింగ్ వచ్చేసి అత్యాహారం వేశారు, లాస్ట్ వచ్చేది వదిలేయండి.
ఇనండి, ఇనండి. నీ భార్యకి జరుగుతున్నదే ఇది. ఇను, ఇను నీ భార్యకి జరుగుతున్నదే. లాస్ట్‌గా ఆ దాని మీద ఈ కింద దాంట్లో కూడా పెట్టి దోపాను బీరు బాటిల్స్ యేసయ్యా. ఆ! చివరిగా తన గొంతులో గుచ్చి చంపేశాను. వాళ్ళ ఆయనొచ్చి చూసి ఏడ్చి బాధపడ్డాడు యేసయ్య. ఇప్పుడు నా పాపాన్ని క్షమిస్తావా అని అడిగితే ఇప్పుడు యేసయ్య ఏం చేస్తాడిప్పుడు?
ఓకే, అదే ఇక నువ్వు- మీరు ఏ విధంగా అడిగారు దేవుణ్ణి?
ఆ! ఇదే అడుగుతున్నా. నేను చెప్పేసి ఈ ఎలా చేశాను అదంతా కూడా యేసయ్య గురించి చెప్తున్నా.
అదే అడిగి ఏ పాప స్వభావాన్ని మీలో నుండి తీసేసుకున్నారా లేదా?
ఒక నిమిషం ఆగండి, నేను చెప్తాను.
నే- నేను అనేది అదే సార్.
ఇప్పుడు ఈ తర్వాత లాస్ట్ అండి, ఇప్పుడు ఇదే లాస్ట్, మన జీవితంలో పాపం చేయడు, ఇదే లాస్ట్.
ఆ!
కానీ ఇప్పుడు చేసిన దానికి ఏంటి?
అదే ఈ పాపం చేశాడు, ఫస్ట్ పాపం చేశాడు, ఇప్పుడు పాప స్వభావాన్ని తీసేసుకున్నాడా లేదా?
హ్మ్. హ్మ్. ఆ! కడిగేసుకున్నా.
జైల్లో ఉన్నాడు, జీవిత
ఇప్పుడు అదే యేసుని
ఆ కడిగే
ఖైదు పడింది.
నమ్ముకొని యే
ఇది
ఆ,
యేసుని నమ్ముకొని నా జీవితంలో ఇంక పాపం చేయనని చెప్పా ఇప్పుడు.
ఎట్లా
ఓకే, ఇక జీవితంలో మీ ఆ,
కాదండి, ఎట్లా బాప్తిసం తీసుకొని సో ఆ పాప స్వభావం పోతుంది కాబట్టి లాస్ట్ ఒక రౌండ్ వేసుకున్నాడు అంతే, అంతే కదండి.
అంతే. అంతే. ఆ! అంతేనండి. అంతే. అంతే. ఆ! ఇప్పుడు
పాప స్వభావం
ఎట్లా బాప్తిసం
చెప్పండి సార్ ఇప్పుడు నా
లేకపోతే
తీసుకుంటే
ఇప్పుడు యేసయ్య నా పాపాన్ని క్షమిస్తాడా?
ఆ,
క్షమించడా?
పాప స్వభావం అనేది మీ జీవితంలో ఇక లేదు అనుకుంటే క్షమిస్తాడండి.
క్షమిస్తాడండి.
మీరు పరలోకం వెళ్ళేటట్టు ఉంటేనే.
ఓకే. శుభ్రంగా వెళ్ళి ఇప్పుడు నీ పెళ్ళాం ఎక్కడికెళ్ళుద్ది మరి?
మీరు పరలోకం వె- మీరు పరలోకం
ఒకవేళ
నీ
వెళ్ళేటట్టు ఉంటే స్వభావం.
రేపు అమ్మాయి కాదండి, రేపు కూరైన అమ్మాయి హిందూ అయితే
పెళ్ళాం నీ పెళ్ళాం హిందువు.
ఆ,
ఆ, అదే ఎగ్జాక్ట్లీ.
నీ పెళ్ళాం హిందువు ఇప్పుడు. నీ పెళ్ళాం ఎక్కడికెళ్ళుద్ది?
నరకం అండి.
ఎందుకు?
దేవుని నమ్ముకోలేదు కాబట్టి. ఇప్పుడు బతుకుంటం వల్ల ఉపయోగం ఏంటి?
నమ్ముకోలేదు. అంటే రేప్ చేసినోడేమన్నా స్వర్గానికి వెళ్తాడు.
ఏ బ్రెయిన్లండి వీళ్ళు, సైకో నా కొడుకులు వీళ్ళని వీళ్ళని ఏం
బ- బతుకుంటం వల్ల ఉపయోగం ఏంటి?
కాదు.
చేయాలండి?
అరే దరిద్రుడా!
నేను అనే
నీ అమ్మ బేవర్స్ నా కొడకా! అరే ఈ కారు రేప్ చేసినోడేమన్నా
నేను అనేది అదేనండి, బతుకుంటం వల్ల
వీరికి సైకో నా కొడుకు
యేసుని నమ్మకుండే కాదు కాదు ఒక నిమిషం.
ఉపయోగం ఏంటి?
యేసుని నమ్ముకుంటే రేప్ చేస్తే స్వర్గానికి వెళ్ళి హాయిగా కూర్చుంటాడు.
ఆ,
పాపం మన చేత బీరు బాటిల్స్ పెట్టి పొడిపించుకొని నరక యాతన అనుభవిస్తూ అమ్మో అయ్యో అని అరుస్తున్న ఒక స్త్రీ ఆమె నరకానికి వెళ్ళుద్ది.
ఆ, ఆ.
ఏరా ఇది న్యాయమేనంట్రా?
ఆ, బతుకుంటం వల్ల ఉపయోగం ఏంటి?
ఆ?
బతుకుంటం వల్ల ఉపయోగం ఏంటి అంటున్నా.
ఏంటది?
ఆమె బతుకుంటం వల్ల ఉపయోగం ఏంటి? ఇన్ని సంవత్సరాల్లో దేవుణ్ణి
ఏం బతికుంటాం వల్ల?
హిందూగా బాబా ఏసు ఎవరో తెలియదు, హిందూగా బతికింది ఏసు ఎవరో తెలియదు.
తెలుసుకోకుండా నిజమైన హిందువు తెలు వాల్యూస్ ఏంటి?
అంటే ఇప్పుడు హిందువులుగా బతికిన వాళ్ళందరూ కూడా బతుకు వేస్ట్ అంటావా నీది?
వాల్యూస్ ఏంటి? వాల్యూస్ ఏంటండి?
ఆ! ఇప్పుడు నీ నీ అరే మీ తాతలు ముత్తాతలు వీళ్ళందరూ ఉన్నారా?
ఇప్పుడు హిందువుగా బతికి సినిమా పాపం బతికే కదా,
అరే ఈనో మీ తాతలు ముత్తాతలు వీళ్ళంతా ఉన్నారా?
పాపం బ- ఆ, ఆ.
వాళ్ళంతా దరిద్రులని అర్థమా నీ దృష్టిలో?
ఇది వన్ డే కాదు కదా, వన్ డే వన్ వాటితో ఉన్నది కాదు దేవునితో మీకు.
ఆ! ఆడేం బిగుతాడు? నేను ఎప్పుడైనా పది సంవత్సరాల నుంచి ఇదే మాట అంటున్నా.
నేను అనేది నేను
మేరీ అనేది మొగుడితో కాకుండా వేరే పరిశుద్ధాత్మతో కడుపు చేయించు.
సార్ ఇప్పుడు అట్లా కాదు సార్, సార్ ఇప్పుడు అట్లా కాదు.
ఆ!
ఇప్పుడు
ఆ!
సార్ ఇప్పుడు
వీళ్ళ తాత ముత్తాతలు ఎక్కడికి వెళ్ళారు సార్? ఇప్పుడు వీళ్ళ తాత ముత్తాతలు హిందువులే కదా.
వాళ్ళందరూ నరకానికి.
ఈయనను వీళ్ళ నాన్న
వాడు చ- వాడు క్లారిటీగా చెప్తున్నాడండి, వాళ్ళందరూ నరకానికి వెళ్తారని.
చెప్పండి. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు మీ తాతలు మీ ముత్తాతలు ఎంతో మంచి పనులు చేసి ఉంటారు జీవితంలో, పాపాలు చేయకుండా మంచి పనులుగా మంచిగా బతికి మీ తాత ముత్తాతలు ఎక్కడికి వెళ్ళిపోతారు
సార్ సార్ మంచి పనులు అనేది ప్రతి ఒక్కడి దాంట్లో మంచి పనులు ఉంటాయి, చెడ్డ పనులు ఉంటాయి సార్ ప్రతి ఒక్కడి జీవితంలో.
సార్? మీ తాత ముత్తాత విషయం చెప్పండి సార్. ఇప్పుడు రతన్ టాటా ఉన్నాడు, అతని జీవితం మొత్తం కూడా కొన్ని కోట్ల రూపాయలు దాన ధర్మాలు చేసిండు.
అవును, ఇప్పుడు ఆయన ఏం ఇప్పుడు ఆయన ఏం పాపాలు చేయలేదని సర్టిఫికేట్ ఇస్తారా?
వాస్తవానికి ఆయన ముఖేష్ అంబానీ కంటే కూడా కోటి కాదు, ఇండియాలో ముఖేష్ అంబానీ మించిన నెంబర్ వన్ కోటీశ్వరుడు ఎవరో ఉన్నారంటే రతన్ టాటానే. కానీ ఆయన జీవితం మొత్తము డబ్బు దాచుకోకుండా అన్ని ప్రపంచంలో మన భారతదేశం అయినా కాకపోయినా ఎక్కడెక్కడున్నా వాళ్ళందరికీ పేదలు కనిపిస్తే తను ఆ డబ్బులు మొత్తం కోట్ల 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 రూపాయలు డొనేషన్ చేశారండి.
అవును చేశాడు.
ఆయనకు యేసు బాప్తీసం ఏం తీసుకోలేదు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి?
ఇప్పుడు మీరన్న మీరన్న పాయింట్ ఉంది, ఆయన ఏం పాపం చేయలేదని మీకు తెలుసా?
పరలోకమా నరకమా? అరే బాబు పాయింట్ గోపి గారు మీరు ఇంతేనా సార్?
సర్టిఫికేట్ ఇస్తారా?
నాకు అర్థం కాదు బాబు. ఆయన
ఆడు పిచ్చోడు సార్,
ఆయన
ఏ పాపం చేయలేదు,
ఆడే అమ్మ పిచ్చి నా కొడుకు సార్ ఆడు.
ఆయనకు ఉన్నాయి కాబట్టి ఇచ్చాడంటే
ఏ పాపం చేయలేదబ్బా ఆయన, ఆయన ఏ పాపం చేయలేదు.
ఏ పెట్రా బాబు, నువ్వు ఫోన్ పెట్టా నీ అమ్మ పిచ్చి నా కొడుకు అని.
మీలో
కోట్ల రూపాయలు.